బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ ప్లేస్ అయితే చూస్తున్నామండి. గజం ఆరు వేల ఐదు వందలకే. నేషనల్ హైవేకి అయితే వన్ కిలోమీటర్ దూరం ఉంటుంది. ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ విజయవాడకి అయితే పద్నాలుగు కిలోమీటర్ల దూరం. ప్రపోజల్ ORR కి కేవలం వంద మీటర్ల దూరంలోనే మీకు ఈ ఫ్లాట్ అయితే లొకేటెడ్ అయితే అయ్యి ఉందండి. సో డైరెక్ట్గా మనం కన్స్ట్రక్షన్ కూడా స్టార్ట్ అయితే చేసుకోవచ్చు. ఈ ఏరియాలో మనకి ఆత్కూరు గ్రామంలో నియర్ బై ఇళ్ళకి దగ్గరలో వంద మీటర్ల దూరంలోనే ఈ నాన్ లేఅవుట్ వెంచర్ అయితే వేశారనమాట. కేవలం ఈ వెంచర్లో ఆరు ఫ్లాట్లు మాత్రమే ఉన్నాయండి. గన్నవరం ఎయిర్పోర్ట్ కాంచి కేవలం పద్నాలుగు కిలోమీటర్ల దూరం ఉంటుంది. అట్లాగే మనకి ప్రపోజల్ ORR ఉంది కదా, దానికి వంద మీటర్ల దూరంలోనే మనకి ఈ ఫ్లాట్స్ అయితే ఉన్నాయి. ఫ్లాట్స్ కావాల్సిన మన డెవలప్మెంట్స్ అయిన రోడ్స్, గ్రావెల్ రోడ్స్ అయితే తీశారు. అట్లాగే ప్రతి ఫ్లాట్కి కూడా మనకైతే వాటర్ సదుపాయం కూడా ఉందండి. వాటర్ కూడా మనకైతే ప్రతి ఫ్లాట్కి కూడా ఇవ్వడం జరిగింది. మీరు చూస్తున్నారు కదా. సో గ్రావెల్ రోడ్స్ కూడా వేశారండి. కరెంటు సౌకర్యం కూడా ఉంది. ఇది నాన్ లేఅవుటే కానీ మీకు మెయిన్ అవసరాలైన రోడ్డు, వాటర్, కరెంట్ అయితే ఉన్నాయి. సో మనం ఏదైనా కన్స్ట్రక్షన్ చేసుకోవాలన్నా కూడా మనం కన్స్ట్రక్షన్ అయితే నిర్మాణం కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే దగ్గరలోనే మనకి వంద మీటర్ల దూరంలోనే ఇల్లులు అయితే ఉన్నాయన్నమాట. సో ఇన్వెస్ట్మెంట్ పర్పస్ మీద ఎవరైతే ఒక లో బడ్జెట్లో మనం పెట్టుబడి పెట్టుకోవాలి అమరావతి ORRకి దగ్గరలో అనుకుంటే మట్టుకి ఇది బెస్ట్ ఆప్షన్ అండి. లొకేషన్ వచ్చేసరికి ఆత్కూర్ గ్రామం, నియర్ బై Venkaiah Naidu గారి స్వర్ణ భారతి ట్రస్ట్ దగ్గర, ఆత్కూర్ గ్రామం, కృష్ణా జిల్లా, ఆంధ్రప్రదేశ్లో మీకు ఈ ప్రాపర్టీ అయితే రావడం జరిగింది. మనకి దగ్గరలోనే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ విజయవాడ కానివ్వండి, నేషనల్ హైవే కోల్కత్తా హైవే కానివ్వండి దగ్గరికి అయితే ఉన్నాయన్నమాట. అట్లాగే రాబోయే రోజుల్లో ప్రపోజల్ అమరావతికి అయితే రోడ్డుకి కేవలం వంద మీటర్ల దూరంలోనే ఈ ప్రాపర్టీ లొకేటెడ్ అయితే ఉందన్నమాట. ఈరోజు పెట్టుబడి రేపు మన భవిష్యత్తుకి అయితే బంగారపు రాబడిలాగైతే ఉంటుంది ఈ ప్రాపర్టీ. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి కాల్ చేసి ఈ ప్రాపర్టీ సంబంధించి విజిటింగ్ అయితే చేయండి. ఒకసారి సైట్ విజిట్ చేసి మీ యొక్క నిర్ణయాన్ని తీసుకోండి.